హాయ్ హలో అండి, నమస్తే. Welcome to AR agriculture lands Jangaon. ఈరోజు మనకు విలేజ్ టు విలేజ్ నక్షపానది రోడ్ అండి. ఇది జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం 2 కిలోమీటర్లు మాత్రమే, హైవే నుంచి వెళ్ళి కిలోమీటర్న్నర మాత్రమే వస్తుంది. జనగామ జిల్లాకి అతి దగ్గరలో ఆనుకొని సైట్ వచ్చేసి 17 గుంటలండి. 17 గుంటలంటే మనకు దాదాపుగా 2000 గజాలు. సైటు ఈస్ట్ ఫేసింగ్తో ఉంటుంది. సైటు ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది. మనకు వెస్ట్ ఫేస్ కూడా ఒక 12 ఫీట్ల పానాది రోడ్ ఉంటుంది వేరే రైతులకు. మనకు రెండు వైపులా road, east road, west road. మనకు ఈస్ట్ వచ్చేసి విలేజ్ టు విలేజ్ నక్ష పానాది రోడ్డు, వెస్ట్ వచ్చేసి అందరు రైతులకు పానాది రోడ్డు. అది చుట్టూరా తోటలు, ఫామ్ హౌజులు, గెస్ట్ హౌజులు, మనకు వెంచర్లు, ప్లాట్లు ఉన్న ఏరియా. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి అతి దగ్గరలో 2 కిలోమీటర్లు, హైవే నుండి కేవలం కిలోమీటర్న్నర 2 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. సైట్ కంప్లీట్గా బాక్స్ లెక్క ఉంటుంది. రెడ్ సైడ్లు రోడ్డుకు హైట్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, చుట్టూ కడీలేసి ఉంటుంది. చుట్టూ కడీలు మనకు వైర్ ఫెన్సింగ్ తోటి ఉంటుంది. 17 గుంటల కమర్షియల్ బిట్ అండి. మనము ఫ్యూచర్లో ప్లాట్లు చేసుకొని కూడా సేల్ చేసుకోవచ్చు. అతి తక్కువ ధరలో వస్తుంది. సైట్ బాక్స్ లెక్క ఉంటుంది. ఈ బ్లూ కలర్ లైన్ మాత్రం మనకు విలేజ్ టు విలేజ్ రోడ్. అది సైట్కి వచ్చేసి ఈశాన్యం అనేది కూడా పెరిగి ఉంటుంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్ అండి. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. అది వెనక వచ్చేసి అది మనకు 12 ఫీట్ల రోడ్డు. మనకు ఈ సరౌండింగ్లో వెంచర్లలో కానీ ప్లాట్లలో కానీ మనకు ఒక 3000 నుంచి 5000 గజం లెక్క పోతుంది. దానితో పోలిస్తే మనకు చాలా అంటే చాలా తక్కువ ధరలో వస్తుంది. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి అతి దగ్గరలో ఫ్యూచర్ డెవలప్మెంట్ అండి. మొత్తం ఇటు సైడే డెవలప్ అవుతుంది. 17 గుంటలు మనకు గుంటలలో అగ్రికల్చర్లో ఉంది.
చుట్టూరా తోటలే ఉంటాయి. మనకు ఆ రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, అది డబుల్ బెడ్రూమ్ ఇల్లు అవి. జనగామ జిల్లా డబుల్ బెడ్రూము. రైట్ సైడ్లో కడీలు వేసినాయి అన్ని వెంచర్లే, అన్ని వెంచర్లు ప్లాట్లు. మనకు రైట్ సైడ్ కార్నర్లో కనిపిస్తుంది కదా, అది జనగామ జిల్లా. ఇది మనకు విలేజ్ టు విలేజ్ నక్షపానాది రోడ్. చుట్టూరా మొత్తం వెంచర్లే అండి. ఫ్యూచర్ డెవలప్మెంట్ మొత్తం ఇటే అవుతుంది. డబుల్ బెడ్రూమ్లు కానీ మనకు ఇందిరా.